హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే మనం చికెన్ దమ్ము వేసుకోవడానికి ముందుగా ముక్కలకి మసాలా అంతా ఏమేం పట్టించాలో చూద్దామండి. నేనైతే జాయింట్స్ తీసుకున్నాను. వాటికి కమ్మటి పెరుగు ఒక కప్పు వేసానండి. ఇప్పుడు వచ్చేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ వేసాను. మొత్తం కలిపి పేస్ట్ చేసి వేసాను, అది వేసేసానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. హైదరాబాదీ బిర్యానీ మసాలా వేసానండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం కారం కూడా వేసుకోవాలండి, మన స్పైసీనెస్కి తగినంత. ఒక టూ స్పూన్స్ అయితే వేసాను నేను కారం. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఒక కప్పు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ రసం అయితే పిండేసాము. అది మొత్తం కూడా మంచిగా ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలండి. ముక్కలకి లోపలికి చురుచుకుపోవాలన్నమాట. ఉప్పు, కారం, మసాలా అంతా కూడా లోపల ముక్కల దాకా వెళ్ళాలన్నమాట. మనకి జాయింట్స్ ఘాట్లు పెట్టి ఉంటాయి కదా, ఆ ఘాటుల్లో కూడా బాగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలన్నమాట. మసాలా, ఉప్పు, కారం, చికెన్ ముక్కలు బాగా కలిపితేనే ఆ మసాలా మొత్తం లోపల దాకా వెళ్ళి ముక్క చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చప్పగా లేకుండా ఉప్పు, కారం, మసాలా పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తంగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడైతే నేను పుదీనా పేస్ట్ ఇంకొంచెం వేసాను, కొంచెం ముందు అది కూడా వేసేసి కలిపేసాను అనమాట. మనకి పుదీనాకు కొత్తిమీర విడివిడిగా వేసే కంటే కూడా మొత్తం కలిపి మిక్సీ పట్టి వేస్తేనే కమ్మగా ఉంటుందండి. చాలా ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం మొత్తం వేసేసి కలిపేసుకుంటున్నామండి. చూసారు కదా, అసలు ముక్కలకి ఉప్పు, కారం, మసాలా బాగా పట్టే విధంగా ఇలా కలిపేసేయాలన్నమాట. అసలు కలపటంలో వెనకాడకూడదండి, బాగా లోపలికి మసాలాలన్నీ చురుచుకుపోవాలన్నమాట. అప్పుడే ముక్క స్పైసీగా ఉప్పు మసాలా పట్టి చప్పగా లేకుండా ఉంటుంది.